అందరికీ నమస్కారం. ఇన్ని రోజులుగా నా యొక్క Muktesh బ్రాహ్మణ అనేటటువంటి ఛానల్ని చక్కగా చాలామంది ఆదరిస్తున్నారు. అందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. కొన్ని కారణాల వల్ల, మరికొన్ని పరిస్థితుల వల్ల నేను ఇంతకాలము కూడా ఈ యొక్క సుమతి శతకాన్ని మధ్యలోనే ఆపేయటం జరిగింది. ఇక అందుకుగాను నేను మీ అందరికీ కూడా క్షమాపణ చెప్తున్నాను. అదేవిధంగా ఈ రోజున మనము మరలా సుమతి శతకాన్ని ప్రారంభించుకుందాం. ఈ సుమతి శతకంలో వెళ్ళే కొద్దీ కూడా రకరకాలైనటువంటి ఆణి ముత్యములైనటువంటి భావాలు మనకందరికీ కూడా తెలుస్తాయి. వాటన్నిటినీ కూడా మనం చక్కగా మన యొక్క జీవితంలో కనుక మనం అన్వయించుకోగలిగితే అంతకు మించినటువంటి ఉత్తమమైనటువంటి జీవనం అనేది మనకి ఎక్కడా కూడా కనిపించదండి. మన తెలుగు భాషలో చక్కగా మన తెలుగు యొక్క కవిత్వంలో ఎంతో గొప్పగా ఇమిడిచినటువంటి యొక్క సుమతి శతకాన్ని మొదలగు శతకాలు మరికొన్ని ఉన్నాయి. వాటన్నిటినీ కూడా వరుసగా మనం చెప్పుకుందాం. మొదట ఈ సుమతి శతకాన్ని మనమందరము కూడా తెలుసుకుందాం. ఈ సుమతి శతకంలో ఇప్పటివరకు కూడా 6 పద్యాలు నేనైతే అందరికీ కూడా వివరించడం జరిగింది. ఇక ఈ రోజున ఏడవ పద్యం నుంచి మనం ఈ రోజున మనం అందరము కూడా మొదలు పెట్టుకుందాం. కనుక అందరూ కూడా శ్రద్ధగా వినవలసిందిగా తెలియజేస్తున్నాను. ఇది వినే వాళ్ళందరూ కూడా జాగ్రత్తగా చెవులని అలాగే మనస్సుని లగ్నం చేసి శ్రద్ధగా విని ఆచరించవలసిందిగా తెలియజేస్తున్నాను. అప్పిచ్చువాడు వైద్యుడు నెప్పుడు నెడతగక బారు నేరును ద్విజుడున్ జొప్పడిన యూర నుండుము చొప్పడకున్నటి యూర సొరకము సుమతి అని చెప్పి మనకి చెప్పడం జరిగిందని. అంటే ఒక ఊర్లో మనిషి ఉండాలంటే అక్కడ ముఖ్యమైనటువంటి ఏమేమిటివి కావాలని చెప్పి మనకి చెప్పడం జరిగిందంటే అప్పిచ్చేవాడు కావాలట, వైద్యుడు ఉండాలట, అలాగే ఎప్పుడూ పారుతూ ఉండేటటువంటి ఒక నది కావాలట, అదే విధంగా బ్రాహ్మణుడు కూడా ఉండాలట. ఈ 4 ఉన్న చోట మనం బ్రతకటానికి మంచిది అని చెప్పి మనకి పెద్దలు చెప్పారు. అలాగే ఈ 4 ఉన్న చోట మనం బ్రతకాలి. ఈ 4 లేని ఊర్లోకి మనము కనీసము ప్రవేశము కూడా చెయ్యవలదు అని చెప్పి మనకి చెప్పడం జరిగింది. కారణం ఏమిటంటే వైద్యుడు లేని ఊర్లో మనకి ఏదైనా అనారోగ్యమో ఏదైనా సుస్థి చేసిందనుకోండి, ఎప్పటికప్పుడు మనకి వైద్యుడు కావాలంటే ఎక్కడి నుంచి వస్తాడండి? దానివల్ల ఇబ్బంది పడేది మనమేగా. అందుకని వైద్యుడు లేని ఊరికి మనం వెళ్ళరాదు. పోతే పారేటటువంటి ఏరు ఉన్న చోట ఎప్పుడూ కూడా పంటలు అవన్నీ కూడా సుభిక్షంగా సస్యశ్యామలంగా ఉంటాయి. అన్నార్తులకు లోటు ఉండదు. కాబట్టి ఆ పారే నది ఉన్నటువంటి ఊర్లో మనం అందరము కూడా ఉండటం మంచిది. అదేవిధంగా ఆ పారే నది ద్వారా వచ్చేటటువంటి నీళ్లు మనం అందరము కూడా మంచినీళ్ళుగా సేకరిస్తాం కాబట్టి ఆ యొక్క ఊర్లో ఉన్న వాళ్ళందరూ కూడా అది కూడా ఉత్తమమైనటువంటి ఆరోగ్యాన్ని మనిషికి ప్రసాదిస్తుంది. అందువల్ల పారే నీళ్లు ఉన్నటువంటి నది ఉన్నటువంటి ఊర్లోకి మనం వెళ్ళాలి. అదేవిధంగా అప్పిచ్చేవాడు ఉన్న ఊర్లోకి వెళ్ళాలి. అప్పిచ్చేవాడు ఉంటే మనకి ఏదైనా అవసరమైతే వాడు ఏదైనా కూడా అప్పిస్తాడు కాబట్టి వాడు లేని చోటుకి మనం వెళ్ళకుండా వాడు ఉన్న చోటుకి వెళ్ళాలి. ఈ విధంగా మన పూర్వీకులు, మన పెద్దలు అనేక రకాలుగా చక్కగా మనకి ఎన్నో హితోపదేశాలు మనందరికీ కూడా చేశారు. ఈ రోజున మనం వాటన్నింటినీ కూడా కాలక్రమేణా పెడచెవిన పెట్టేశాము.
మరలా వాటన్నింటినీ కూడా వీలైనంత వరకు కూడా మనం తిరగ తోడుకొని తెలుసుకోవటం మనమందరము కూడా మనందరికీ కూడా మంచిది. కాబట్టి ఇక ముందు కూడా ఇక నుంచి ఏ రోజు కూడా ఆపకుండా ప్రతిరోజు కూడా నేను ఈ యొక్క పద్యాన్ని మీ అందరికీ కూడా అందిస్తాను. మరలా ఒక్కసారి పద్యం చెప్తున్నాను, శ్రద్ధగా వినండి. అప్పిచ్చువాడు వైద్యుడు నెప్పుడు నెడతగక బారు ఏరును ద్విజుడున్ చొప్పటి ఉన్న ఊర నుండుము చొప్పడకున్నటి ఊరున సొరకుము సుమతి అని చెప్పి మనకి చెప్పారండి. ఈ పద్యాలు కుదిరితే మీ పిల్లలకు కూడా నేర్పించండి. నేను దీనిపైన టెక్స్ట్ రూపంలో కూడా నేను మీ అందరికీ కూడా అందజేస్తాను. జై శ్రీరామ్.